ఇక్కడ చాలా డెవలప్ చేయడం జరిగింది. ఏంటంటే ఇదివరకు గత ఐదు సంవత్సరాల్లో కూడా ఇక్కడ ఎప్పుడు ఇలాగ హెల్త్ సెంటర్ డిస్ట్రిక్ట్ కానీ ఎవరు వచ్చిన పాపాన్ని పోలేదు. అలాగే ఆదిరెడ్డి గారు వాసు గారు వచ్చిన తర్వాత మనల్ని చైర్మన్ గా చేసి ఇక్కడ ఇదంతా డెవలప్ చేయమని చెప్పి నాకు అప్పచెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన బాధ్యత కొలిది మేము ఏం చేస్తున్నాం అంటే ఎప్పుడు కూడా ఇక్కడ మందులకి ఎటువంటి లోటు లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఏం మెడిసిన్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. కుక్క కాడికి కానీ, టీబీకి కానీ, పిల్ల చిన్న పిల్లలకి కానీ అన్నీ వస్తాయి. దాంతోపాటు స్వచ్ఛంద సేవ సేవా సంస్థలు కూడా కొన్ని వచ్చి, అదే భారత్ రైజింగ్ ఫౌండేషన్ వాళ్ళు కూడా వచ్చి వీళ్ళ చిన్నపిల్లలకి కిట్లు కానీ, లేకపోతే గర్భిణీ స్త్రీలకి పోషకాహారం కానీ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆదిరెడ్డి వాసు గారు నన్ను చైర్మన్ గారు వేసిన ఆయన బాధ్యత నాకు అప్పచెప్పిన తర్వాత దీన్ని ఎక్కడ మేము డిఎంఎస్ సార్తో మాట్లాడి ఎక్కడ ఒక మెడిసిన్స్ కానీ ఎక్కడ లోటు లేకుండా ఎంతమంది వస్తే అంతమందికి ట్రీట్మెంట్, ఫ్రీ ట్రీట్మెంట్. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత అయితే ఉంటుందో ట్వంటీ ఫోర్ అవర్స్ లేదు ప్రస్తుతానికి, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏదైతే చేస్తారో పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు మొత్తం మెడికల్ అంతా చేస్తాం. అలాగే టెస్టులు కూడా యాభై ఆరు టెస్టులు ఇదివరకు చేసేవారు కాదు, అలాగే యాభై ఆరు టెస్టులు కూడా మాకు ఉన్నాయి. ఇదంతా స్లమ్ ఏరియా ఇదంతా. ఎందుకంటే పని చేసుకోండి ఎక్కువ, ఇలా ఐదు వందలు పెట్టి కార్డు రాయించుకుని వీళ్ళ మందులు కొనుక్కుని స్తోమత వీళ్ళకి లేదు. అందుకని చెప్పి ఆదిరెడ్డి వాసు గారు వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోమని ఈ మూడు వార్డులు కలిపి నాకు అప్పచెప్పడం జరిగింది మెడికల్ గా. ఈ మూడు వార్డులు ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాం. ఇక్కడ కూడా అవ్వకపోతే కనుక కొత్తగా అంబులెన్స్ వచ్చింది మాకు, ఎంపీ గారు చలవతో మాకు కొత్తగా అంబులెన్స్ ఇచ్చారు. ఆ అంబులెన్స్ లో వాళ్ళు ఎక్కించుకుని గవర్నమెంట్ హాస్పిటల్ మాకు ఒక మనిషి ఉంటాడు, ఆ మనిషి ద్వారా అక్కడ జాయిన్ చేసి ఇమీడియట్ గా వాళ్ళకి ట్రీట్మెంట్ చేసుకున్నాం. ఇదివరకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఐదు వందల మందే ఉండేవారు, ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఐదు వందల మందికి ఎక్స్ట్రా ఓపీ జరుగుతుంది. ఇక్కడ ఐదుగురు ఆరుగురు వచ్చేవారు. ఇదంతా తాగేసి తిరిగేసి మొత్తం బాటిల్తో అంతా ఉండేది, అంత చందాలు చేసేసారు. ఇక్కడ ఇదంతా మొత్తం క్లీన్ చేసి ఆదిరెడ్డి వాసు గారి దగ్గర బేడి బ్యాచ్ గంజాయి బ్యాచ్ మొత్తం తరిగి కొట్టడం జరిగింది. జరిగిన తర్వాత మొత్తం ఇదంతా క్లీన్ చేసి శుభ్రం చేసి మొత్తం డాక్టర్ దగ్గర ఎక్కడ మందులకి ఇబ్బంది లేకుండా, సెలైన్కి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ జాగ్రత్తగా చూసుకున్నాం. మా కూటమి ప్రజలందరూ ఈ రోజు అటెండ్ అవ్వడం జరిగింది. కూటమి నాయకులు, బీజేపీ, జనసేన మొత్తం నాయకులు అందరూ వచ్చారు. మొత్తం వాళ్ళ ప్రజల నుంచి ఎవరైతే పేద ప్రజలు అందరిని తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారో, టెస్టులు చేస్తున్నారో, అలాగే కిట్లు కూడా వాళ్ళ చేతుల ద్వారా పంచిపెడుతున్నాం. అలాగే కొత్తగా మాకు మాకు డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు నందం వాళ్ళని, ఆయన కూడా మేము ఈ టీంలో తీసుకున్నాం. ఆయన కూడా వచ్చిన తర్వాత మాకు కొంచెం ఇంకా బలం ఏర్పడింది కూటమి కూడా వచ్చిన తర్వాత. అలాగే నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ఏరియాని మేము ఎంతో ఆరోగ్యం మహాభాగ్యం, ఈ ఏరియా మొత్తం మేము చాలా శుభ్రం చేస్తున్నాం. అలాగే కొంతమంది ఇక్కడ ఇక్కడ మద్యం సేవించడం జరుగుతుంది, అది మా ఆదిరెడ్డి వాసు గారి దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ వార్నింగ్ గా మేము చెప్తున్నాం. ఇప్పుడు తర్వాత మా మీద మా మీద బురద జల్లి కార్యక్రమం మీద ఇవన్నీ చేస్తారు, మద్యం విధంగా జరుగుతుంది మొదటి నుంచి అది చేస్తున్నారు, అది చాలా తప్పు. ఈ విషయాన్ని మా ఆదిరెడ్డి వాసు గారి తీసుకెళ్లి దీన్ని ఫస్ట్ వార్నింగ్ వదిలేస్తున్నాం. నెక్స్ట్ వార్నింగ్ చాలా సీరియస్ గా ఉంటది.